హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఊరైతే వెళ్తున్నాము అనేసి. సో ఆ వ్లాగ్కి ఇది కంటిన్యూషన్ అండి. ఆ రోజు నైట్ అయితే మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి, నరసాపురం ఎక్స్ప్రెస్ ఎక్కాము. సో విజయవాడ రీచ్ అయ్యేసరికి టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఇంకా మేము డైరెక్ట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోకుండా విజయవాడ రైల్వే స్టేషన్లో ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి. ఎందుకంటే అమ్మ నరసాపురంలో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వెళ్తే ఎక్కితే హై విజయవాడ వచ్చేసరికి టైము మార్నింగ్ టెన్ ఆ టైం అవుతుంది అనమాట. సో ఇంకా అమ్మని రిసీవ్ చేసుకుని ఒకేసారి క్యాబ్ కట్టించుకుని వెళ్ళిపోదాము అన్నట్టుగా మేము విజయవాడలో రైల్వే స్టేషన్లో రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు మేము రూమ్కి అయితే వెళ్తున్నామండి. ఈరోజు వ్లాగ్ స్టార్టింగ్లో నేను టీ షర్ట్ వేసుకుని ట్రాక్ ప్యాంట్ అయితే వేసుకున్నాను కదండి జర్నీ అనేసి. నిన్న వ్లాగ్లో ఫ్రైడే కదా, మార్నింగ్ అయితే శారీ కట్టుకున్నాను. నైట్ జర్నీ చేసేటప్పుడు ఇలాగా ఈ టీ షర్టుని ట్రాక్ ప్యాంట్ అయితే వేసుకుని వెళ్తున్నాను, చలిగా ఉంది కాబట్టి అనేసి చెప్పాను కదండి. సో దానికైతే ఒక ఆవిడ స్వరూప గారు అయితే ఇలా కామెంట్ పెట్టారండి. అప్పటికే చీర కట్టింది పతివ్రత పత్తి గింజలాగా, మళ్ళీ జీన్ ప్యాంటు టీ షర్టు వేసింది ఎవరి దగ్గరికి వెళ్ళడానికి, ఎవరిని మోసం చేయడానికి అని పెట్టారండి. అంటే పొద్దున్నేమో పత్తిత్తిలాగా శారీ కట్టేశాను, రాత్రి అయ్యేసరికి జీన్ ప్యాంట్ వేసుకున్నాను, ఎవరి దగ్గరికి వెళ్తున్నాను అనేసి కామెంట్ అయితే పెట్టారండి. కొంచెమైనా బుద్ధి సిగ్గు ఉందో నాకు తెలియదు కానీ స్వరూప రాణి గారి వీడియో మీరు షూర్గా చూస్తారు అని అనుకుంటున్నాను. చూస్తే గనక మీకే చెప్తున్నానండి, నెక్స్ట్ ఫ్రైడే మీ మానసిక రోగం నుంచి మీరు త్వరగా కోలుకోవాలనేసి దేవుడికైతే ఖచ్చితంగా నేను ప్రేయర్ చేస్తానండి. అండ్ మీలాంటి వాళ్ళు ఈ జన్మకి ఎప్పటికీ కోలుకోరండి. ఎందుకంటే మీలాంటి బుద్ధి ఉన్న వాళ్ళు ఎదగరు, వేరే వాళ్ళు ఎదుగుతూ ఉంటే చూసి ఆనందపడలేరు, అంతకంతగా కుమిలిపోతూ చచ్చిపోతూ ఉంటారన్నమాట. మీరు ఇలాగే సత్తు బతకాలి అనేసి నేనైతే ఖచ్చితంగా కోరుకుంటానండి. ఇంకొక విషయము, నేను వేసుకున్నది జీన్ కాదు, అది ట్రాక్ ప్యాంటు. అండ్ నా హస్బెండ్కి లేని ప్రాబ్లమ్ మీకెందుకు వచ్చేస్తుందో నాకైతే తెలియట్లేదు. ముందు ముందు నేను ఇంకా స్టైలిష్గా ఇంకా మోడర్న్గా మారాలి అనుకుంటున్నాను. దాని ఉద్దేశం నేను ఎవరో దగ్గరికి వెళ్తున్నానని కాదు, నేను నన్ను నేను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను కాబట్టి నేనైతే అలా చేంజ్ అవ్వాలి అనుకుంటున్నాను. నా ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం లేనప్పుడు స్వరూపరాణి గారు మీకెందుకు అంత పోయే కాలం? కొంతమంది ఉంటారండి, అసలు ప్రస్తుతం నేను చాలామందిని కామెంట్ సెక్షన్లో చూస్తూ ఉంటాను. నా ఒక్క వీడియోలోనే కాదు చాలామంది వీడియోలో చూస్తానన్నమాట. అసలు చదువుకున్న పిల్లలు కూడా ఏంటో మరి అదొక రకంగా ప్రవర్తిస్తారండి. దేవుడు పేర్లు చెప్పి, లేదు అంటే చున్నీ వేసుకోలేదని, జీన్స్ వేసుకున్నావని, నీకు ఇవి సెట్ అవ్వవు అనేసి, లేకపోతే నువ్వు ఇంగ్లీష్ మాట్లాడకు, నీ ముఖానికి ఇంగ్లీష్ సెట్ అవ్వదు అని ఇలా చెప్తారండి. అసలు నాకు ఇది సెట్ అవుతుంది, నాకు ఇది సెట్ అవ్వదు, ఇది నీ కోసమే తయారు చేయబడ్డది అని ఎవరు రాశారండి? ఎవరు చెప్పారు? ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకొచ్చు. నేను ఎవరి లైఫ్లోకి వచ్చి మీరు ఇలా చేయండి అలా చేయండి అని నేను చెప్పట్లేదు కదా. సో మీరంతా ఎవరు నాకు చెప్పడానికి? నాకు ఎలా ఉండాలి అనిపిస్తే నేను అలా ఉంటానండి. సో మీరు ఎవరు ఎలాంటి కామెంట్లు పెట్టుకున్నా నేనైతే నేను చేయాలనుకున్నా చేస్తాను. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకుంటాను. నాకు డ్రెస్సుల్లో మార్చుకోవాలి అని అనిపిస్తే నేను మార్చుకుంటాను. ఏది ఎలా చేయాలి అనిపిస్తే నాకు నచ్చినట్టుగా నేను చేస్తానండి. నా లైఫ్ నేను బ్రతుకుతున్నాను. మీ ఇష్టాన్ని నా పైన రుద్దాలని చూడొద్దు, నా ఇష్టాన్ని నేను మీ పైన రుద్దాలి అని చూడను. ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా బ్రతుకుదాము. వేరే వాళ్ళని కామెంట్ చేస్తూ వేరే వాళ్ళని సూటిపోటి మాటలు అంటూ ఇలా బ్రతకడం మానండి. కనీసం నెక్స్ట్ ఇయర్కైనా మీ బుద్ధిని మార్చుకుంటే మీరే బాగుపడతారు. మీరు మార్చుకోపోయినా నాకు అనవసరము. నేనైతే ఎలా ఉండాలనుకుంటున్నానో అలానే ఉంటాను. ఇంకా మంచిగా ఉండడానికి కోసం నేను నెక్స్ట్ ఇయర్ ప్లానింగ్ కూడా చేసుకుంటూ ఉంటానండి. అసలు ఎంత దారుణమైన కామెంట్లు చూసారండి. మార్నింగ్ అంటే చీర కట్టేశానంట పత్తిత్తు పతివ్రత శిరోమణి లాగాని, రాత్రి అయ్యేసరికి జీను టీ షర్ట్ వేసింది, ఎవరి దగ్గరికి వెళ్తాకో అన్నట్టుగా పెట్టిందండి ఆవిడ. మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక రోజంతా కంప్లీట్ అయిపోయిందండి. నైట్ విజయవాడ ట్రైన్ అయితే ఎక్కేసిన తర్వాత మార్నింగ్ దిగాము. ఎయిట్ థర్టీ వరకు పడుకున్నామండి రూమ్లో. తర్వాత టెన్ ఓ క్లాక్ ఆ టైంకి అమ్మ వస్తుంది కదా అనేసి మేము స్నానాలు అవి చేసేసి రెడీ అయిపోయి ఉన్నాము. అమ్మ టెన్ ఓ క్లాక్కి రాగానే మేము టెన్ థర్టీ కల్లా టిఫిన్ అవి తినేసి క్యాబ్ బుక్ చేసుకుని అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇంకా సాటర్డే ఏమి వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇంకా ఆ రోజు మార్నింగ్ మేము అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అలా అయ్యిందండి. లెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. లంచ్ డిన్నరు అంతా అక్కడ అక్క వాళ్ళే ప్రిపేర్ చేశారనమాట. మేము వెళ్ళిపోతాం అక్క, టూ థర్టీకి రూమ్కి వెళ్ళిపోతామన్నా అసలు ఒప్పుకోలేదు. ఇంకా ఎలా ఉన్నారు భవానీ అక్క వాళ్ళని కొంతమంది అయితే కామెంట్ పెట్టారండి. చాలా అంటే చాలా బాధలో ఉన్నారండి. దేవుడు వాళ్ళకి ఎప్పటికీ తిరిగి రాని ఒక పెద్ద లాస్ అయితే ఇచ్చేశాడనే చెప్పాలి. నిజంగా పిల్లోడు కోసము ఆ అక్క ఆ అన్నయ్య గారు ఎంత కష్టపడ్డారో నేను నా కళ్ళతో చూశానండి. అసలు కోట్లల్లో డబ్బు ఖర్చు అవుతున్నా కూడా వెనకాడలేదు. అన్నీ అమ్ముకున్న పిల్లోడిని బ్రతికించుకోవడం కోసము ఎన్ని హాస్పిటల్లోనో తిరిగారు, ఆపరేషన్లు చేపించారు, చాలా చాలా కష్టపడ్డారండి. ఎంత చేసినా చివరికి ఆ బాబు అయితే బ్రతకలేదు, తను చనిపోయారు. నిజంగా వాళ్ళకి ఎప్పటికీ తీరని ఒక పెద్ద లాస్ అయితే జరిగింది. మనము ఎంత వాదార్చినా వాళ్ళు ఆ బాధ నుంచి పూర్తిగా బయటికి రావడానికి చాలా టైం అయితే పడుతుందండి. సో ఇంకా వెళ్ళాము, చాలా బాధపడ్డారు. వాళ్ళు ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది. అలా కాసేపు అయితే ఉండి అక్కడ టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా అమ్మ రావడము చాలా హెల్ప్ అయిందనే చెప్పాలండి. అమ్మ నేనైతే నేను కానీ మా హస్బెండ్ కానీ వాళ్ళని వాదార్చలేమండి. ఇంకా మా అమ్మ పెద్దది కాబట్టి వాళ్ళని వాదార్చడం అయితే చాలా బాగా చేసిందనమాట. ఇంకా అమ్మ అయితే మాత్రము టూ థర్టీకి వెళ్ళిపోయిందండి. అమ్మని రైల్వే స్టేషన్లో ట్రైన్ అయితే ఎక్కించేసి మేము మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. పాపం వాళ్ళే కారు మీద రైల్వే స్టేషన్కి అయితే తీసుకొచ్చారన్నమాట మా అమ్మని ఎక్కించడానికి. ఇంకా తర్వాత మేము విజయవాడలో ఒక స్థలం అయితే కొనుక్కున్నామని చెప్పాను కదండి. ఆ స్థలం మాట వచ్చిన ప్రతిసారి నా మనసు ఒక టూ త్రీ డేస్ బెంగ పడిపోతూ ఉంటుందన్నమాట.
అసలు మీకు చెప్పాను కదండి, లాస్ట్ టూ వ్లాగ్స్ నుంచి చెప్తున్నాను కదా, బాగా తలనొప్పి వస్తుంది నాకు, ఇలా ఇది ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయని చెప్పాను కదండి. ఒళ్ళు నొప్పులతో పాటు ఆ టూ డేస్ నాకు విపరీతమైన తలనొప్పి అండి. ఇంకా విజయవాడ వెళ్ళిన రోజైతే తలో తిరిగిపోతూనే ఉంది. ఇంకా తలస్నానం చేసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానే కానీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే ఎంత నూనె పెట్టేశానో నాకే తెలీదు, అంత తల తిరిగిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్లాగ్ అంతా సండే వ్లాగ్ అండి. సాటర్డే నైట్ విజయవాడలో మేము స్టార్ట్ అయిపోయాం కదా, అక్కడ నుంచి హైదరాబాద్ వచ్చేసరికి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయ్యింది సండే. ఇంకా ఇంటికి రాగానే మళ్ళీ పడుకున్నామండి. పడుకుని నైన్ థర్టీ టెన్ ఆ టైం వరకు పడుకుని అప్పుడు లేచాను అనమాట. లేచాక మా హస్బెండ్ ఆకలిస్తుంది టిఫిన్ చెయ్యి అంటే, ఇంకా అప్పుడు ఊరు నుంచి రాగానే ఏమీ ఉండవు కదండి. సో ఇంకా నేను ఎర్నోక ఉప్మా అయితే చేసేసానండి.
టైం అయితే టూ ఓ క్లాక్ అయిపోయిందండి. వంట పని అయితే పూర్తి చేసేసాను. ఇంక ఇవైతే ఏమి వీడియోస్ అయితే తీసుకోకలేదు, నార్మల్గా వండేసానండి. ఈ రోజు అయితే కూర మటన్ వండాను, ఎందుకంటే ఈరోజు సండే కదండి. మా వారు అయితే మటన్ తీసుకుని వచ్చారు. ఈరోజు మటన్ కూర నేను ఎప్పుడు కుక్కర్లో వండుతాను కదండి, ఈ రోజు అయితే డిఫరెంట్గా వండాను. కూర అయితే మాత్రము చాలా చాలా బాగా వచ్చిందండి. అంటే ఒక ముక్క తీసుకుని తిన్నాను. ఇది ఇప్పుడు అన్నంలో వేసుకుని తింటే మాకు ఎలా ఉంది ఏంటి అని అనిపిస్తుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉండని సార్ చెప్తాను ఎలా వండని ఏంటి అని. నెక్స్ట్ ఈరోజు ఏమి పలావ్ ఇవి ఏమి చేయలేదండి, నార్మల్గా వైట్ రైస్ అయితే వండేసాను. ఇదిగోండి, ఇది కూడా పొద్దునకి సాయంత్రానికి వండేసాను, అంటే సాయంత్రం పెరుగులో వేసుకుని తినడానికి. ఇంట్లో చపాతీ పిండి చాలా ఉందండి, మళ్ళీ అది పురుగు పట్టేస్తుందేమో అనిపిస్తుంది. సో ఈ పూట ఇది అన్నం తినేసిన తర్వాత నైట్కి చపాతీ పిండి అయితే కలిపేసి చపాతీలు వేస్తాను. ఆ మటన్ నంచుకుని తినేస్తాము. ఇంకా కొంచెం అన్నం మిగులుతుంది కదా, అది పెరిగేసుకుని తిందాము అనేసి మా ప్లాన్ అనమాట. సో ఇవి మా సండే అయితే వంటలండి. ఇప్పుడైతే ఇంకా భోజనం చేసేసి పిల్లలకి ఫోర్ థర్టీకి డ్యాన్స్ క్లాస్ ఉంది, వాళ్ళని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి. తర్వాత నేను ఇల్లంతా సర్దుకోవాలి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. ఆ బట్టలన్నింటినీ అయితే ఇప్పుడు ఆరవేయాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు టూ థర్టీ అయిపోతుంది కాబట్టి భోజనం అయితే చేసేస్తాము.
ఈరోజైతే మటన్ కూర కొంచెం డిఫరెంట్గా వండానని చెప్పాను కదండి. అబ్బా ఎప్పుడు ఇలాగే వండాలి, ఇంకా ఇంత బాగా వచ్చింది ఏంట్రా బాబు అని అనిపించింది అండి. అంత బాగుంది. ఏం చేశానంటే నేను మా హస్బెండ్ చికెన్ తీసుకొస్తారేమో కదా అనేసి ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు అయితే నేను మగ్గిచ్చేసాను అనమాట. అయితే ఉల్లిపాయలు మగ్గించడం నేను ఆ కడాయిలో మగ్గించానండి. మటన్ అయితే ఎప్పుడు కుక్కర్ పెట్టుకుంటాం కదా, మటన్ అంత త్వరగా ఉడకదు అనేసి. కానీ మా హస్బెండ్ షాప్కి వెళ్ళి మటన్ తీసుకుని వచ్చారు. నాకేమో అయ్యో ఉల్లిపాయలేమో నేను ఇందులో మగ్గిచ్చేసాను, నువ్వు ఇప్పుడు మటన్ తీసుకొచ్చావా అనేసి, సరే ఇంకేం చేస్తాను ఉల్లిపాయలు ఇందులో మగ్గుతున్నాయి కదా అనేసి
నెక్స్ట్ నాకు పెట్టు.
పెడుతున్నాను.
బాగుంది.
మందా
నాకు ఆకలి.
చూపిస్తా తక్కువ.
ఎలా ఉంది?
ఎక్సలెంట్ ఉంది.
బాగా వచ్చిందా?
మ్మ్.
మన బాబు నచ్చిందమ్మా నీకు? ఇంకా తినలేదు కానీ అనేస్తున్నావమ్మ నువ్వు. ముక్కెట్టుకో తల్లి, కలపమంటావా? ఒక ముక్కెట్టుకో ఫస్ట్. నచ్చిందమ్మా?
ఉల్లిపాయలు కడాయిలో మగ్గుతున్నాయి కాబట్టి ఈ మటను నీట్గా వాష్ చేసేసి దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ రాసి కొంచెం ఉప్పు రాసేసి నేను కుక్కర్లో పెట్టేశానండి. ఇంకా వాటర్ ఏం వేయలేదు, ఆ మటన్లో నుంచే వాటర్ ఊరి ఒక త్రీ విజిల్స్ అయితే వచ్చినాయి అనమాట. లో ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వేయించాను. ఆ తర్వాత అయితే ఇంకా నేను చికెన్ అదే మటన్ ఉడికిపోయింది కదండి, ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతున్నాయి కదా, అందులో అయితే వేసేసి కొంచెం మసాలా పొడి వేసి కొంచెం కారం వేసేసానండి, అంతే. ఇంకా స్పెషల్గా వాటర్ ఏమి వేయక్కర్లేకుండా కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ముక్కలు ముక్కల్లాగా ఉన్నాయి, చక్కగా ముడుసులు ఉడికిపోయినాయి, ఎక్కువ కారం పట్టలేదు, ఎక్కువ మసాలా పట్టలేదు, సూపర్ టేస్టీగా వచ్చింది. ఈసారి ఖచ్చితంగా ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. మీకు తెలుసు కదండి, నిజంగా బాగుంటే నేను బాగుంది అని చెప్తాను, బాగోకపోతే బాగాలేదనే చెప్తానండి. మటన్ కూర బాగుంది కాబట్టి బాగుంది అని చెప్పాను. ఇంకా రెండు పూటలకి మాకు అదే సరిపోయింది. ఇంకా నైట్ తినేటప్పటికి మా వారు చపాతీ కావాలి అని చెప్తున్నారు అని చెప్పాను కదండి, ఇంకా అందుకనేసి చపాతీ అయితే వేస్తున్నాను అనమాట. ఒక పక్కన నేను ఇడ్లీకి దోశలకి పిండి రుబ్బుతూనే మరొక పక్కన నేను చపాతీకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ రెడీ చేసుకుంటూ నాకు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వీడియోలు చూడాలండి. వీడియోలు చూడకపోతే పని చేయబుద్ధి కాదు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా నేను జాక్మా అనేసి ఒక చైనా అతనంటండి, చాలా మంచి యాప్లో ఏదో మంచి డెవలప్ అయిన వాళ్ళంట, ఆలీబాబా అనేదో. అతను మోటివేషనల్ స్పీక్ ఎన్ని ఉన్నాయో అనమాట వీడియోలు, మోటివేషనల్ వీడియోలు చాలా బాగుంటున్నాయండి. నేను రోజుకి రెండు మూడైనా ఆయన వీడియోలు వింటున్నాను, విన్న వీడియోలే రిపీటెడ్గా వింటున్నాను. ఎందుకంటే ఇంగ్లీష్ మనము ఎప్పుడూ వినలేదు కదా, సో అది వినంగానే పూర్తిగా అర్థం కావట్లేదు. అందుకని ఒక్కొక్క వీడియో రెండు మూడు సార్లు అలా వింటున్నాను అనమాట. ఇప్పుడు విని విని అలవాటైపోయి ఆయన వీడియోలు రోజు వినాలి అనిపిస్తుంది, అంత అలా అలవాటు పడిపోయాను నేను. ఇంక ఇదిగోండి పక్కన ఇడ్లీకి ఏమో పిండి రెడీ అవుతుంది, మరో పక్కనేమో నేను చపాతీలు అయితే వేస్తున్నానండి. విజయవాడ అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం కదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మని రైల్వే స్టేషన్లో దింపేసి అక్క వాళ్ళతో పాటు మేము, అంటే మేము విజయవాడలో స్థలం తీసుకున్నాం కదా ఎప్పుడో, మను కడుపులో ఉండగా తీసుకున్నామండి. ఆ స్థలాన్ని అక్కకు చూపించడానికి తీసుకుని వెళ్ళామన్నమాట. ఎందుకంటే మేము ఎప్పుడో కానీ రావట్లేదు, మీది ఇక్కడే కదా అక్క, అప్పుడప్పుడు చూస్తూ ఉండండి మా స్థలాన్ని అనేసి చూపిద్దామని తీసుకెళ్ళామండి. ఆ విజయవాడ స్థలం మాట వచ్చింది అంటే ప్రతిసారి నా మనసు చాలా పాడైపోతూ ఉంటుంది. ఎందుకంటే మా హస్బెండ్ ఆ స్థలాన్ని ఎక్కడో కొనేశారండి నున్న దగ్గర. అది మొత్తం పొలాల్లో ఎక్కడో ఒక బిట్టు మాది, ఒక మూడు సెంట్లు స్థలం అనమాట. అయితే ఎన్నిసార్లు మా హస్బెండ్ నాకు చూపిస్తాకు వెళ్ళినా అదంతా నిర్మానుషంగా ఖాళీగా ఉన్న ప్రదేశం కాబట్టి ఈ ఎక్కడ ఎక్కడ అన్నది మనకి తెలియట్లేదు అనమాట. ఇదా ఇదా అనుకోవడము, ఏదో తెలియక వెనక్కి వచ్చేయడము, ఇదా ఇదా అనుకోవడము, ఏదో తెలియక వెనక్కి వచ్చేయడం అయితే జరుగుతుందనమాట. సో ఇంకా ఈసారి కూడా వెళ్ళామా, ఏది మన స్థలం ఎక్కడ అన్నది ఎగ్జాక్ట్గా మాకు తెలియలేదు. మళ్ళీ మా స్థలం ఏది అన్నది మేము చూసుకోకుండా వెనక్కి వచ్చేసాము. మేము కొనే వరకు మమ్మల్ని వెనకాల పడి వెంటాడి వెంటాడి కొనిపించేశారండి. ఇప్పుడు కొన్నాక ఒకసారి మా స్థలం ఏదో చూపించు అంటే ఆయన వచ్చి చూపించారు. పోనీ అమ్మిన అతను ఉంటారు కదండి స్థలం ఓనర్, ఆయన్ని వచ్చి చూపించమన్నా ఆయన వచ్చి చూపించారు. నేను మా ఆయనకి చెప్తూనే ఉన్నాను, నువ్వు అక్కడికి వెళ్ళి కొనొద్దు, మనము పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు పెట్టి అక్కడ కొనడం ఎందుకు అని చెప్పినా కూడా మా ఆయన అసలు నా మాటే వినలేదు. ఇప్పుడు ఆ స్థలం ఎక్కడుంది ఏంటి అన్నది ప్రాపర్గా తెలియట్లేదు. అయితే ఇంత బాధలో కూడా ఒక గుడ్ న్యూస్ ఏమని తెలిసింది అంటే, మేము తీసుకున్న స్థలం దగ్గరే స్వర్గసీమ అనేసి ఒక గేటెడ్ కమ్యూనిటీ వస్తుంది, అందులో మీ స్థలం కలిసిపోయింది అని చెప్పారనమాట. అయితే కలిసిపోయిందా, అయితే మనకి స్థలం వాల్యూ పెరుగుతుంది కదా అనేసి మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అయితే ఇప్పుడు ఆ స్థలం కలుపుతున్నట్టు మాకు చెప్పలేదు వాళ్ళు, కలిపేశారు అని చెప్పారు. కలిపేటప్పుడు మా పర్మిషన్ తీసుకోవాలి కదా, మమ్మల్ని అడగాలి కదా అంటే మీ ఫోన్ నెంబర్ లేదు అనేసి చెప్తున్నాడండి మాకు అమ్మిన అతను. సరే ఇప్పుడు కలిపారు కదా, మా స్థలం ఏది, ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్కి ఒక్కొక్క నెంబర్ ఇచ్చారు కదా, మాది ఏది చూపించండి అంటే అది చూపించడానికి ఒక్కళ్ళు రావట్లేదు. ఇప్పుడు మా స్థలం ఉందా పోయిందా ఇలా రకరకాల ఆలోచనలతో తల తిరిగిపోయింది నాకు. కానీ నాకు నమ్మకం ఉందిలేండి, అలా ఎవరు మన స్థలాన్ని తీసుకోరు కదా అన్నట్టుగాని. ఒకవేళ అదృష్టం బాగుండి మాది గేటెడ్ కమ్యూనిటీలోనే కలిస్తే మా ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. ఒకవేళ కలవకపోయినా పర్వాలేదు, నా స్థలం ఎక్కడికి పోకుండా అక్కడే ఉంటే చాలు అన్నది నేను కోరుకుంటున్నాను. నేను ఒక విషయాన్ని చాలా బాగా నమ్ముతానండి. ఇప్పుడు ఒక విషయం గురించి మనం బాధపడుతున్నాము అంటే రేపన్న రోజు అదే విషయం గురించి మనము చాలా సంతోషపడే రోజులైతే వస్తాయి అనేసి. ఇప్పుడు నేను మా స్థలం గురించి అది గుర్తొచ్చిన ప్రతిసారి నేను చాలా వర్రీ అయిపోతాను, బెంగ పడిపోతూ ఉంటానన్నమాట. కానీ రేపన్న రోజు అది నాకు చాలా సంతోషకరమైన విషయం కింద దేవుడు మారుస్తాడని నమ్ముతాను. నేను ఈ విషయంలో దేవుణ్ణి చాలా నమ్ముతానండి. స్టార్టింగ్ ఎప్పుడైనా నేను ఒక విషయం గురించి బాధపడుతున్నాను అంటే తర్వాత అది నాకు దేవుడు ఖచ్చితంగా ఆనందంగా అయ్యేలాగానే చేస్తాడు, అదొక గుడ్ న్యూస్ లాగా మారిపోతుంది అనేసి. సో ఇంకా అలాగ నా మనసుకు నేను సర్ది చెప్పుకుని ఎలా అయితే అదే ఆలోచనలతో మేము విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసామన్నమాట.
చూస్తానండి, ఏం జరిగినా మీకైతే షూర్గా చెప్తాను. ఇంకా ఈ విషయం గురించి నాకు మా ఆయనకి ఆ నెక్స్ట్ డే పెద్ద గొడవ అయ్యింది. నువ్వు నేను చెప్పిన ఏ మాట వినవు, నేను చెప్పకుండా నేను వద్దన్న మాట చేసిన ప్రతిసారి మనము ఇలాగే నష్టపోతూ వస్తున్నాము అని ఇంకిద్దరం అలాగా డిస్కషన్ అయితే పెట్టుకున్నాం అనమాట. మా ఆయన ఇంకా అయిపోయిందిలే, అప్పుడు నాకు తెలిసిన వాళ్ళే కదా కొను అంటున్నారని కొన్నాను లోన్లు పెట్టి, ఇంకా అలా చెయ్యనులే అది ఇది అని అంటున్నారు. ఇంకా ఏదన్నా కూడా మనకు అది మంచి జరిగితే హ్యాపీ, ఒకవేళ మనం అనుకున్నట్టు జరగలేదు నష్టపోయినా కూడా ఇంకా మనము బాధపడి ఏం చేస్తామనేసి నన్ను నేను నా మనసుకి నేను సర్ది చెప్పుకుంటూ వచ్చాననమాట. బట్ నాకు ఎక్కడో ఒక హోప్ అయితే ఉందండి, దేవుడు నాకు అన్యాయం చేయడు అనేసి. ఎందుకంటే నేను ఎప్పుడు ఒకరిని మోసం చేయాలి, అబద్ధాలు మాట్లాడాలి, ఇలా చేయాలి అలా చేయాలన్న మైండ్ సెట్ నాకు చే లేదు. సో నాకు ఇప్పుడు వరకు నా లైఫ్లో జరిగిందంతా దేవుడు చేసిందే అని నేను నమ్ముతాననమాట. ఇప్పుడు కూడా నాకు ఏదో ఒక మంచి జరగబోతుంది, మంచే చేస్తాడు దేవుడు అన్న హోప్తోనే ఉన్నాను. ఇంకా వదిలేసాను అనమాట. కాసేపు ఇద్దరము గొడవ పెట్టుకున్నాము, అరిచాను, ఏడ్చాను, కేకలేసాను మా ఆయన్ని, ఇంకా అయిపోయిందిలే ఇంకా అనేసి వదిలేసాను. కానీ నెక్స్ట్ వీక్ ఎప్పుడో మళ్ళీ మా హస్బెండ్ విజయవాడ మొత్తం మా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు అన్నీ తీసుకెళ్ళి చూస్తాను అనేసి అన్నారు. మా వారు ఎప్పటికప్పుడు నెట్లో వెతుకుతారండి, అది మన పేరు మీదే ఉందా రిజిస్ట్రేషను అది వెతుకుతూ ఉంటారు. మా పేరు మీదే ఉంది కానీ ఆ గేటెడ్ కమ్యూనిటీలో కలిసిందా ఎక్కడున్నది అనేది ఒకసారి చూసుకుని మన స్థలం చుట్టూరు ఫెన్సింగ్ వేయించుకుని వస్తే నాకు ఒక కుదురైతే ఉంటుందన్నమాట. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.